Star మా ఛానల్లో ఈ మధ్యన స్టార్ట్ అయిన సరికొత్త ధారావాహిక గుండె నిండా గుడి గంటలు. మంచి కథాంశంతో సాగుతున్న ఈ సీరియల్ ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకుంటోంది. ముఖ్యంగా లీడ్ రోల్స్ గా బాలు, మీనా క్యారెక్టర్లో నటిస్తున్న హీరో హీరోయిన్స్ తమ అద్భుతమైన నటనతో మెప్పిస్తున్నారు. ఈ వీడియోలో గుండె నిండా గుడి గంటలు సీరియల్లో హీరోగా చేస్తున్న బాలు గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. బాలు అసలు పేరు విష్ణుకాంత్. 1986 జనవరి 1న చెన్నైలోని ఈరోడ్ అనే ప్లేస్ లో జన్మించారు విష్ణు. స్కూలింగ్, కాలేజ్ అంతా చెన్నైలోనే పూర్తి చేశారు. చదువు పూర్తి కాగానే కొన్నాళ్లు జాబ్ చేసిన విష్ణు ఆ తర్వాత యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ తో టీవీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. 2018లో జీ తమిళ్లో ఒరు ఊర్ల రాజకుమారి సీరియల్ తో యాక్టర్ గా తన కెరియర్ స్టార్ట్ అయింది. ఆ తర్వాత వరుసగా జీ తమిళ్, విజయ టీవీలో 4 సీరియల్స్ లో నటించి మంచి ఫాలోయింగ్ సంపాదించుకున్నాడు. అయితే తను విజయ టీవీలో చేసిన సిప్పుకుల్ ముత్తు సీరియల్ టైంలో ఆ సీరియల్లో నటించిన సంయుక్త అనే నటితో ప్రేమలో పడ్డాడు. ఇద్దరూ చాలా కాలం ప్రేమించుకుని 2023లో పెళ్లి చేసుకున్నారు. అయితే పెళ్లి అయిన 2 నెలలకే వీరు విడాకులు తీసుకోవడం అందరికీ షాక్ ఇచ్చింది. సంయుక్త వేరే ఎవరితోనో లవ్ లో ఉంది, అందుకే ఇలా విడిపోయారు అని వార్తలు వచ్చాయి. కానీ అందులో నిజమెంత ఉంది అనేది ఎవరికీ తెలియదు. మ్యారేజ్ స్ప్లిట్ అయిన తర్వాత కొంతకాలం బ్రేక్ తీసుకున్న విష్ణు మళ్లీ గుండె నిండా గుడి గంటలు సీరియల్ తో కంబ్యాక్ ఇచ్చారు. ఇది తెలుగులో అతనికి మొదటి సీరియల్ అయినప్పటికీ తన యాక్టింగ్ తో బాలు క్యారెక్టర్ ని మంచిగా ప్రేక్షకుల ముందు ఉంచుతున్నాడు. బాలు ఇంకా మరిన్ని తెలుగు సీరియల్స్ చేసి యాక్టర్ గా మంచి సక్సెస్ అవ్వాలని ఆయన ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. ఈ వీడియోలో బాలు పర్సనల్ లైఫ్ కి సంబంధించిన కొన్ని ఫొటోస్ చూసేద్దాం.